మన బిడ్డలు ఈ లోకంలో గొప్పవారిగా ఉండాలని, మంచివారిగా ఉండాలని, వారి ద్వారా మనకి ఆనందం కలగాలని తల్లిదండ్రులుగా మనం ఆశిస్తాము. అవునండి, మన పరలోకపు తండ్రి కూడా మన నుండి అదే ఆశిస్తున్నారు. మనం ఈ లోకంలో గొప్పవారిగా ఉండాలని, మంచిగా జీవించాలని, మన ద్వారా ఆయనకి ఆనందం కలిగే రీతిగా మన జీవితం ఉండాలని మన పరలోకపు తండ్రి కూడా మన నుండి ఆశిస్తున్నారు. హల్లెలూయా. అవునండి, మన బిడ్డలను మనము గొప్పవారిగా ఆ స్థితిలో, మనం ఆశించిన స్థితిలో మనం చూసేటప్పుడు మనకెంతో ఆనందం కలుగుతుంది. ఆ విధంగానే నిన్ను నన్ను సృష్టించిన సృష్టికర్త అయిన మన తండ్రి కూడా ఆయన ఆశించే రీతిగా మనము జీవించేటప్పుడు, మనం ఉండేటప్పుడు ఆయనకి మనము ఆనందాన్ని ఇచ్చే బిడ్డలుగా ఉంటాము. పరలోకపు నుండి తండ్రి యేసయ్య గురించి అంటున్న మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, మత్తయి సువార్త 3వ అధ్యాయం 17వ వచనం గమనిస్తే, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అంటున్నాడు. హల్లెలూయా. అవునండి, మన పరలోకపు తండ్రి మనల్ని బట్టి ఆనందించగలుగుతున్నారా? నిన్ను నన్ను బట్టి మన పరలోకపు తండ్రికి ఆనందం కలుగుతుందా? ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకుందాం. ఆ రీతిగా మనం జీవించడానికి, ఆయనకి ఆనందాన్ని ఇచ్చే రీతిగా, సంతోషాన్ని ఇచ్చే రీతిగా మనం జీవించడానికి ప్రయత్నిద్దాం, ప్రయాసపడదాం.